నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం మధ్యమ నికాయలోని బాకుల సుత్తం గురించి చెప్పుకుందాం. బాకులుడనే నిరాడంబర తేరా భిక్షువు తన జీవితకాలంలో పాటించిన నియమాలను అందరికీ ముందుగా చెప్పి ఆయన పరినిర్వాణం చెందిన విషయాన్ని ఈ సూత్రంలో చెప్పడం జరిగింది. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది, నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో ఆయుష్మంతుడు బాకులుడు రాజగృహంలో వేణువనంలో ఉడతలకు ఆహారం వేసే చోట ఉంటున్నాడు. అప్పుడు ఆయుష్మంతుడు బాకులుని గృహస్థ మిత్రుడు అచేల కశ్యపుడు ఆయుష్మంతుడు బాకులుని వద్దకు వచ్చాడు. వచ్చి ఆయుష్మంతుడు బాకులుని కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఈ గృహస్థుడైన అచేల కశ్యపుడు ఆయుష్మంతుడు బాకులునితో ఇట్లా అన్నాడు. అప్పట్లో భిక్షువులని ఒకరినొకరు పిలుచుకునేటప్పుడు కానీ లేకపోతే వారిని పిలిచేటప్పుడు ఎవరైనా ఆయుష్మంత అని పిలిచేవారు గౌరవంగా. భగవానుడి తర్వాత మారిపోయింది. ఎవరైనా సీనియర్ భిక్షువు అయితే కనుక బంతే అని పిలుస్తారు. ఎవరైనా జూనియర్ అయితే కనుక వారిని ఆవుసో అని పిలుస్తారు. ఆవుసో అంటే మిత్రమా అని అర్థం. అయితే ఒక గృహస్థుడు అచేల కశ్యపుడు, అతని మిత్రుడు అనమాట, బాకులునికి మిత్రుడు. అతని దగ్గరికి వచ్చి, అంటే భిక్షువు దగ్గరికి వచ్చి మామూలుగా కుశల ప్రశ్నలు, ఎలా ఉన్నారు, అంతా సరిగానే ఉందా, మీ ఆరోగ్యం బాగుందా, ఇలా కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఆ బాకులునితో ఇట్లా అన్నాడు. ఆయుష్మాన్ బాకుల, నీవు ప్రవచించి ఎన్నేళ్ళు అయింది అని అడిగాడు ఆ గృహస్థుడు. ఆయుష్మాన్, నేను ప్రవచించి ఎనభై ఏళ్ళు అయింది. ఆయుష్మాన్ బాకుల, ఈ ఎనభై ఏళ్ళలో నీవు ఎన్నిసార్లు మైథునాన్ని సేవించావు? మైథునం అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ అని చెప్పవచ్చు. అంటే ఇంకొక స్త్రీతోటి కానీ లేకపోతే పురుషుడితోటి కానీ జంతువుతోటి కానీ ఏదైనా సెక్షువల్ ప్లెజర్ని పొందాలి అనుకునే దాన్ని మైథున ధర్మం అంటారు. లేదంటే తనకి తాను సుఖాన్ని పొందడం కోసం ఈ మాస్టర్బేషన్ చేయటం కూడా మైథునం కిందికే వస్తుంది. కానీ ఒక స్త్రీతో కానీ లేకపోతే పురుషుడితోటి జంతువుతోటి చేసిన దానికన్నా ఇది కొంచెం తక్కువ. అంటే మొదట చేసింది పారాజిక అవుతుంది. అంటే పారాజిక అంటే ఇంకా భిక్షు జీవితం నుంచి ఓడిపోయినట్లే. ఒకవేళ హస్తప్రయోగం అంటే మాస్టర్బేషన్ లాంటివి తన సుఖాన్ని పొందడానికి చేసినట్లయితే అది కూడా మైథున ధర్మమే వస్తుంది. బట్ అది సంఘాదిశేష ఆపత్తి అనమాట. అంటే అది క్యూరబుల్. అట్లీస్ట్ సంఘం ముందు ఆ తప్పుని ఒప్పుకొని కొన్ని పనిష్మెంట్స్ తీసుకొని మళ్ళీ భిక్షు సంఘంలోకి చేరవచ్చు. సో ఇక్కడ గృహస్థుడు అడుగుతున్నాడు ఆ భిక్షుని, ఎనభై ఏండ్లు అయింది కదా, ఈ ఎనభై ఏండ్లలో ఎన్నిసార్లు నువ్వు మైథునాన్ని సేవించావు అని. అప్పుడు ఆ భిక్షువు చెప్తున్నారు, ఆయుష్మాన్ కశ్యప, నన్ను నీవు ఆ ప్రశ్నను ఇలా అడగవచ్చు. ఆయుష్మాన్ బాకుల, ఈ ఎనభై ఏండ్లలో నీవు ఎన్నిసార్లు మైథునాన్ని సేవించావు అని అడిగి ఉండకూడదు నువ్వు. ఆయుష్మాన్ కశ్యప, నన్ను నీవు ఆ ప్రశ్నను ఇలా అడగొచ్చు. ఆయుష్మాన్ బాకుల, ఈ ఎనభై ఏండ్లలో నీకు ఎన్నిసార్లు కామసన్య కలిగింది అని అడిగి ఉండాలి అని చెప్తున్నాడు. అంటే ఇంటెన్షన్ ముఖ్యమని బుద్ధ చెప్తూ ఉంటారు. ఒక వ్యక్తిలో ఈ కామసన్య ఉన్నప్పుడే సెక్షువల్ ఇంటర్కోర్స్ కానీ, అంటే శృంగారంలో పాల్గొనడం కానీ, లేకుంటే తన శరీరానికి సుఖాన్ని పొందాలని కానీ అనిపిస్తుంది. ఎప్పుడు? మనసులో ఈ కామసన్య తలెత్తినప్పుడు. సో నువ్వు మైథునాన్ని ఎన్నిసార్లు సేవించావు అని అడిగే బదులు నీ మనసులో అసలు ఈ అంటే మనసులో ఉండొచ్చు, కానీ శరీరంతో చేయనంత వరకు అది ఆ భిక్షువుకి వినయ నియమాలు తప్పినట్టు కాదు. కానీ ఇక్కడ ఈ భిక్షువు ఇంకా ముందుకు వెళ్ళి ఇలా అడగాల్సింది అని చెప్తున్నాడు. అంటే ఈవెన్ కామ సన్య కూడా నా లోపల ఎప్పుడు వచ్చింది, ఎన్నిసార్లు వచ్చింది అని నువ్వు నన్ను అడగవలసింది అని చెప్తున్నాడు. ఆయుష్మాన్, నేను ప్రవజితుడనైన ఈ ఎనభై ఏండ్లలో ఎన్నడూ నాకు కామసన్ని కలగలేదు. ఆయుష్మంతుడు బాకులునికి ప్రవచించిన తర్వాత ఎనభై ఏండ్లలో ఈ కామసన్య కలగకపోవడం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను అని ఆ గృహస్థుడు అంటాడు. అంటే ఒక వ్యక్తి గృహస్థ జీవితాన్ని వదిలిపెట్టి ప్రవజ్య జీవితానికి రాగానే అతడి లోపల ఎటువంటి వెంటనే మార్పులు జరగవు. స్లో స్లోగా తనను తాను మార్చుకోవడం మొదలు అవుతుంది. కాకపోతే కొన్ని నియమాలను పాటిస్తూ ఉండాలి. అది ప్రాక్టీస్ చేస్తూ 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 పోతే అప్పుడు సెట్ అవుతుంది. అంటే ఉదాహరణకి గృహస్థ జీవితం నుంచి ప్రవచ జీవితానికి రాగానే ఫస్ట్ ఉపాసకుడిగా కొన్ని నెలలు ఉండాల్సి ఉంటుంది. ఆ తర్వాత పండు పలాస అంటారు. ఆ తర్వాత శ్రామణీరగా కొన్ని సంవత్సరాలు ఉండాల్సి వస్తుంది. ఆ తర్వాత భిక్షు ఉపసంపద అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇవన్నీ కూడా ట్రైనింగ్ అనమాట. గ్రాడ్యువల్ ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది. సో వీటిల్లో ఎప్పుడైనా తప్పు చేస్తే వాళ్ళకి పనిష్మెంట్ ఉంటుంది. ఆ తప్పును ఒప్పుకోనప్పుడు ఏం చేయలేము. ఒకవేళ తప్పు చేసి తన లోపల పశ్చాత్తాపం కలిగింది అంటే అతడికి కొంచెం పనిష్మెంట్ ఇచ్చి ఏదైనా ఆ తర్వాత మళ్ళీ ఆ శీలాలలో ప్రతిష్ఠింపజేయటం జరుగుతుంది. అంటే ఇది గ్రాడ్యువల్ ట్రైనింగ్. కానీ ఇక్కడ ఈ భిక్షువు చెప్తున్నాడు, నేను ప్రవజ్య తీసుకున్నప్పటి నుంచి కూడా నా లోపల ఎటువంటి కామసన్య కలగలేదు. ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో ఈ ద్రోహ సంజ్ఞ కూడా నాకు కలగలేదు. ద్రోహ సంజ్ఞ అంటే పాలీలో వ్యాపాద అంటారు. ద్రోహ చింతన లేకపోతే ద్వేష చింతన, వీటిని వ్యాపాదం అంటారు. ఇది కూడా కలగలేదు. అలాగే నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో నా లోపల విహింస సంజ్ఞ కూడా కలగలేదు. విహింస అంటే ఇంకొకరికి హాని చేయాలి అనే ఆలోచన. భగవానుడు సమ్యక్ సంకల్పంలో మూడు విషయాలను చెప్తాడు. ఏంటంటే నిక్కమ సంకల్పం, వ్యాపాద సంకల్పం, ఇంకా అంటే అవ్యాపాద సంకల్పం, ఇంకా అహింస సంకల్పం. అంటే నిక్కమ సంకల్పం అంటే అన్నిటినీ త్యాగం చేయడం, ఇంద్రియ సుఖాలని అన్నిటినీ త్యాగం చేయడం, దాన్ని నిక్కమ సంకల్పం అంటారు. రెండవది అవ్యాపాద సంకల్పం అంటే ద్రోహ చింతన, ద్వేష చింతన లేకపోవడం. అలాగే అహింస సంకల్పం అంటే హింసకు సంబంధించిన ఆలోచనలు లేకపోవడం. ఈ మూడు రకాల సంకల్పాలు మనకి సమ్యక్ సంకల్పాలు అని తెలియజేయడం జరిగింది.
అయితే ఈ భిక్షువు చెప్తున్నాడు, ఈ ఎనభై ఏళ్లలో నాకు ఎప్పుడు కూడా ఈ మూడిటి సంజ్ఞ కలగలేదు. సో అప్పుడు ఆ గృహస్థుడు ఇలా అంటాడు, ఆయుష్మంతుడు బాకులునికి ప్రవచించిన తర్వాత ఎనభై ఏండ్లలో ఈ విహింస సంజ్ఞ కలగకపోవడం అనేది ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను. ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో కామ వితర్కం అంటే కామపు ఆలోచన కలగలేదు. ఆయుష్మంతుడు బాకులునికి ప్రవచించిన తర్వాత ఎనభై ఏండ్లలో ఈ కామ వితర్కం కలగకపోవడం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను. ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో ద్రోహ వితర్కం నా లోపల కలగలేదు, ఇంకా విహింస వితర్కం కలగలేదు అని ఆ భిక్షువు చెప్తాడు. అప్పుడు గృహస్థుడు ఇలా అంటాడు, ఆయుష్మాన్ బాకులునికి ప్రవచించిన తర్వాత ఎనభై ఏండ్లలో ఈ విహింస వితర్కం ఇంకా ద్రోహ వితర్కం కలగకపోవడం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను. వితర్కం అంటే ఆలోచన, అంటే అతని మనస్సులో కూడా అటువంటి ఆలోచన రాలేదు భిక్ష జీవితంలోకి వచ్చిన తర్వాత ఎనభై ఏండ్లలో. ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో ఎన్నడూ గృహపతుల నుండి చీవరాన్ని తీసుకోలేదు. అంటే గృహస్థులు ఇచ్చిన చీవరాలను దానంగా తీసుకోలేదు. ఆయుష్మంతుడు బాకులుడు ప్రవచించిన తర్వాత ఎనభై ఏండ్లలో గృహపతుల నుండి చీవరాన్ని తీసుకోకపోవడం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను. అంటే రెండు రకాలుగా చీవరాలను తీసుకో అంటే ఉపయోగించవచ్చు. ఒకటి ఏంటంటే పాన్సుకూల చీవర. పాన్సుకూల చీవర అంటే రోడ్డు మీద పడవేసిన గుడ్డ పేలికలు ఉంటాయి కదా, అలాగే చెత్త కుప్పల మీద పడేసిన పాత గుడ్డ పేలికలు, ఇంకా శ్మశానంలో వదిలివేయబడిన గుడ్డ పేలికలు, వాటన్నిటిని కుట్టుకొని దానికి రంగులు వేసుకొని చీవరంగా ఉపయోగించుకుంటారు. అంటే ఇది ఎవరి దగ్గర నుంచి దానంగా తీసుకోబడదు, పడవేయబడిన వాటిని ఏరుకొని వాటి ద్వారా కుట్టుకోవడం అన్నమాట. అలాగే ఎవరైనా మొదట్లో ఇట్లాగే ఈ పాంచకూల చీవరాలే ఉపయోగించుకునేవాళ్ళు. అయితే ప్రవజ్య తీసుకునే ముందే ఆ చీవరాన్ని, పాత్రను రెడీగా ఉంటేనే అతడికి ప్రవజ్య ఇవ్వడం జరుగుతుంది. సో గృహస్థుడుగా ఉన్నప్పుడే వాటిని రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. అవి ఉంటేనే ప్రవజ్య ఇస్తారు. భగవానుడు చాలా సందర్భాల్లో ఒక భిక్షువు ప్రవజ్య కావ అంటే భిక్షువుగా మారాలని గృహస్థుడు అడిగితే, మరి నీ పాత్ర చీవరాలు ఎక్కడా అని అడుగుతాడు.
వాటిని తెచ్చుకున్నప్పుడే అతడికి ప్రవచన ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ పాత్ర ఎందుకు అంటే భిక్షాటన చేసేటప్పుడు కంపల్సరీ భిక్షా పాత్రలోనే తీసుకోవాలి. చేతులతోటి దానాన్ని అంటే భిక్షను చేయకూడదు. అంటే ఒక ఇంటి ముందుకు వెళ్ళిపోయి చేతులు చాచడం అన్నది అది ఎబ్బెట్టుగా ఉంటుంది. అంటే ఒక వినయ నియమాల్లో ఒకటి ఉంటుందన్నమాట. ఒక వేరే తైద్దికి సంబంధించిన ఆజీవకులు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు కూడా ఈ చేతులతోటి ఆహారాన్ని తీసుకుంటూ ఉండేవాళ్ళు. ఉదాహరణకి జైనిజంలో కొంతమంది ఉండేవాళ్ళు. వాళ్ళు గృహస్థుల దగ్గర నుంచి చేతులతోటే ఆహారాన్ని తీసుకుంటారు, ఆ చేతుల్లోనే తింటారనమాట. అయితే గృహస్థు ఉపాసకులకి అది నచ్చకపోవడం వలన అప్పుడు భగవానుడు ఎవరూ కూడా భిక్షా పాత్ర లేకుండా ఉండకూడదు, భిక్షా పాత్రలోనే భిక్షను తీసుకోవాలి అని చెప్తాడు. అప్పటి నుంచి కూడా భిక్షాటన చేసేటప్పుడు కంపల్సరీ ఈ భిక్షా పాత్రను ఉపయోగించవలసి ఉంటుంది. అంటే పాత్ర ఇంకా చీవరాలు కంపల్సరీ ఉన్నప్పుడే అతడికి ప్రవజ్య జీవితం ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ పాంచుకుల చీవరాన్ని ఉపయోగించుకుంటారు కొంతమంది. అప్పుడు ఏంటంటే గృహస్థులు ఇచ్చిన వాటిని వాళ్ళు తీసుకోరు. కేవలం అల్పేచ్ఛతతో జీవించడం, ఇంకా లేదంటే కొంతమంది దుతాంగాలు ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. దుతాంగాలు అంటే పదమూడు దుతాంగాలు ఉంటాయి. అంటే కఠినమైన సాధనలు అని చెప్పవచ్చు. సో వాటిని ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఈ పాంచుకుల చీవరాలను ఉపయోగించేవాళ్ళు. అంటే ఎవరైనా వాడి వదిలేసిన చీవరాలు, లేకపోతే ఈ గుడ్డ పేలికలతో కుట్టుకున్న చీవరాలను ఉపయోగించడం. సో ఈ బాకులుడు ఆ విధంగానే ఉపయోగిస్తున్నాడు. అంటే కొత్త వాటి కోసం ఎప్పుడూ ప్రయత్నించలేదు. ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో ఎన్నడూ కత్తితో చీవరాన్ని కోయలేదు. కత్తితో చీవరాన్ని కోయలేదు అంటే ఎవరికైనా ఏదైనా కొత్త వస్త్రం దొరికింది అంటే కనుక గృహస్థులు ఇచ్చిన వస్త్రం దాన్ని గుడ్డ ముక్కలుగా కట్ చేసి, అంటే కొన్ని ముక్కలుగా అయినా కట్ చేసి వాటిని కుట్టుకొని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అంటే డైరెక్ట్గా ఇచ్చిన వాటిని అంటే క్లాత్గా ఉందనుకోండి, దాన్ని అలాగే ధరించకూడదు. దాన్ని ముక్కలుగా కట్ చేసి దాన్ని కుట్టుకొని ఉపయోగించుకోవాలి. ఇది ఎందుకంటే కొత్తగా ఉంది అంటే దాన్ని చూసి ఇతడి మనసులో ఓహో నాకు ఇంత కొత్త చీవరం దొరికింది, ఎటువంటి అతుకులు లేని చీవరం దొరికింది, అతడి లోపల లోభం అనేది జన్మిస్తుంది, తృష్ణ అనేది జనిస్తుంది.
ఆ కారణం చేత ఎవరికైనా ఒక కొత్త వస్త్రం దొరికింది, ఎవరైనా దానం ఇచ్చారు అంటే దాన్ని కనీసం కొన్ని ముక్కలుగా చేసుకొని దాన్ని కుట్టుకొని ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ యాక్చువల్గా గృహస్థులకి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, బట్ సాధారణంగా చెప్తున్నాను. అంటే ఒక వ్యక్తి హయ్యెస్ట్ శీలాన్ని పాటిస్తున్నాడు అనేది ఎలా తెలుస్తుందంటే వాళ్ళు జీవించే జీవన విధానాన్ని బట్టే వాళ్ళ శీలం యొక్క విలువ అనేది అక్కడ కనపడుతూ ఉంటుంది. ఉదాహరణకి కొంతమంది మూడు చీవరాలు తోటే జీవితాన్ని గడుపుతారు, ఇంకా అంతకు మించి ఉపయోగించుకోవడానికి ఉపయోగ అంటే ఇష్టపడరు. అయితే అటువంటి వాళ్ళు చాలా అల్పేచ్ఛతతోటి సంతృప్తితోటి జీవిస్తూ ఉన్నారు అని చెప్తాడు భగవానుడు. అటువంటి వారిని మెచ్చుకుంటాడు. అందుకే ఎంత తక్కువ విషయాలతోటి ఉంటాడో, ఎంత లాభ సత్కారాలకి దూరంగా ఉంటాడో, ఎంత సంతృప్తితోటి జీవిస్తూ ఉంటాడో అటువంటి వ్యక్తి మంచి భిక్షు వినయాలను పాటిస్తూ తన జీవితాన్ని జీవిస్తున్నాడని అర్థం. ఇంకా ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో ఎన్నడూ సూదితో చీవరాన్ని కుట్టలేదు, రంగుతో చీవరానికి రంగు వేయలేదు, కఠిన సమయంలో కూడా చీవరాన్ని కుట్టలేదు. కఠిన సమయం అంటే భిక్షువుల వర్షావాసం అయిపోయిన తర్వాత ఈ కఠిన చీవరదానం అనేది జరుగుతుంది. ఆ సమయంలో ఎవరైనా చీవరాలు కుట్టుకోవాలంటే, రంగులు వేసుకోవాలంటే వేసుకోవచ్చు. కానీ ఇతను ఎప్పుడు అలా చేయలేదు అని చెప్తున్నాడు. ఇంకా సబ్రహ్మచారులను చీవర కర్మ గురించి అడగలేదు, ఇంకా ఇంటి లోపల కూర్చుండలేదు, ఇంటి లోపల భుజించలేదు, స్త్రీల ఆకారాన్ని లక్షణాలను గ్రహించలేదు, స్త్రీలకు చివరకు నాలుగు పదాల గాథను కూడా బోధించలేదు, భిక్షుని నివాసానికి పోలేదు, భిక్షునీలకు ధమ్మాన్ని ఉపదేశించలేదు, శిక్షామానులకు అంటే శ్రామణీరులు ఉంటారు కదా వాళ్ళు, వారికి ధమ్మాన్ని ఉపదేశించలేదు, ఇంకా శ్రామణీరులకి ధమ్మాన్ని ఉపదేశించలేదు, ప్రవచింప చేయలేదు, ఉపసంపదనివ్వలేదు, నిశ్రయాన్ని ఇవ్వలేదు, ఇంకా శ్రామణీరుల సేవలను నేను పొందలేదు, స్నానాల గదుల్లో స్నానం చేయలేదు, స్నాన చూర్ణంతో స్నానం చేయలేదు, సబ్రహ్మచారులతో ఒళ్ళు పట్టించుకోలేదు. అంటే ఎప్పుడైనా శరీరానికి అలసటగా ఉన్న, కొన్ని నొప్పులు ఉన్నా వారితోటి కొంచెం మసాజ్ లాంటిది చేయించుకోవచ్చు అడిగే, కానీ అది ఎప్పుడు చేయించుకోలేదు. ఇంకా ఆవు పాలను పిండినంతసేపు కూడా రోగపీడితుణ్ణి కాలేదు, ఉసిరికాయంత మందుని కూడా తీసుకోలేదు, దిండును ఉపయోగించలేదు, శయ్యను ఏర్పాటు చేసుకోలేదు. ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను అని ఆ ఉపాసకుడు ఇది విన్న తర్వాత చెప్తాడు. ఇంకా ఆయుష్మాన్, నేను ప్రవచించిన ఈ ఎనభై ఏండ్లలో ఎన్నడూ ఊరిలోని నివాసంలో వర్షావాసాన్ని చేయలేదు. అంటే ఎప్పుడు అడవుల్లోనో లేకపోతే గుహల్లోనో నివసిస్తూ ఉండేవాడు. ఆయుష్మంతుడు బాకులుడు ప్రవచించిన తర్వాత ఎనభై ఏండ్లలో ఊరిలోని నివాసంలో వర్షావాసం చేయకపోవడం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను. యాక్చువల్గా అరణ్యాలలో లేకపోతే గుహల్లో ఉండే సుఖం, ఆ ఏకాంత సుఖం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఇట్లా సిటీల్లోనూ లేకపోతే గృహస్థుల ఇండ్లకి దగ్గరలో ఉండటం దానికన్నా కూడా అడవిలో ఏకాంతంగా ఉండటం అన్నది ధ్యాన సుఖం ఇంకా ఎక్కువగా లభిస్తుంది. ఇంకా ఆయుష్మాన్, నేను ఏడు రోజులు మాత్రం రుణంతో రాష్ట్రాన్నాన్ని తిన్నాను. ఎనిమిదవ నాడు అంతిమ జ్ఞానం కలిగింది. అంటే ఎప్పటి వరకైతే భిక్షువు నిబ్బానాన్ని పొందకుండా ఎటువంటి ఆహారాన్ని గ్రహించినా అది రుణం కిందకే అవుతుంది అని చెప్తాడు. అంటే మార్గఫలాలు పొందకుండా ఈ భిక్షాన్నాన్ని తీసుకున్నా అది రుణం కిందకే అవుతుంది. సో వారం రోజుల్లో ఇతను అంతిమ జ్ఞానం పొందాడు అని చెప్తున్నాడు. అంటే నిబ్బానాన్ని పొందాడు. సో ఏడు దినాలు మాత్రమే అటువంటి రుణంతో కూడిన ఆహారాన్ని తీసుకున్నాను, భిక్షను తీసుకున్నాను అని చెప్తున్నాడు. ఆయుష్మంతుడు బాకులుడు ప్రవచించిన తర్వాత ఏడు దినాలే రుణంతో ఈ భిక్షను తినడం, ఎనిమిదవ నాడు అంతిమ జ్ఞానాన్ని పొందడం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను అని ఆ గృహస్థుడు చెప్తున్నాడు. ఇంకా ఆయుష్మాన్ బాకుల, నాకు ఈ ధమ్మ వినయంలో ప్రవజ్య లభించుగాక, ఉపసంపద లభించుగాక అని అలా అచేల కశ్యపుడు ప్రవజ్యను ఉపసంపదను పొందాడు. ఇతడు కూడా అంటే గృహస్థ ఉపాసకుడు కూడా ఇంకా ప్రవజ్యను రిక్వెస్ట్ చేసి అతడు కూడా ఈ భిక్షు జీవితంలోకి వచ్చాడు. ఆయుష్మంతుడు కశ్యపుడు ఒంటరిగా అంటే ఏకాంతంలో ఉంటూ ఈ ప్రపంచ విషయాల నుండి ఉపసంహరించుకొని, అంటే లౌకిక విషయాల నుండి తనను తాను త్యాగం చేసుకుని అప్రమత్తుడై శక్తితో ప్రయత్నించి కొంతకాలంలోనూ దేనికోసం కులపుత్రులు అంటే కుటుంబ పుత్రులు ఈ ఇండ్లను వదిలి అనగారికులుగా ప్రవర్తిస్తారో ఆ సాటి లేని బ్రహ్మచర్య ఫలాన్ని ఈ జన్మలోనే స్వయంగా ప్రత్యక్ష జ్ఞానంతో సాక్షాత్కరించుకొని పొందాడు. ఇక జన్మ నశించింది, బ్రహ్మచర్యం ఫలించింది, చేయవలసింది చేశాను, మళ్ళీ రాకడ లేదు అని తెలుసుకున్నాడు. అంటే నిబ్బానాన్ని పొందాడు. ఆయుష్మంతుడు కశ్యపుడు కూడా అంటే ఈ అచేల కశ్యపుడు కూడా అర్హంతుల్లో ఒకడయ్యాడు.
వేరొక సమయంలో ఆయుష్మంతుడు బాకులుడు తాళం చెవిని తీసుకొని విహారం నుండి విహారానికి తిరుగుతూ ఇలా అన్నాడు, రండి ఆయుష్మంతులారా రండి, నేడు నేను పరినిర్వాణం పొందుతాను. ఇలా ఆయుష్మంతుడు బాకులుడు తాళం చెవిని తీసుకొని విహారం నుండి విహారానికి తిరుగుతూ రండి ఆయుష్మంతులారా రండి, నేడు నేను పరినిర్వాణం పొందుతాను అన్న ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను అని ఆ భిక్షువు చెప్తున్నాడు. అంటే కొంతమంది భిక్షువులు అంతిమ జ్ఞానాన్ని పొందిన తర్వాత లేకపోతే కొన్ని అద్భుతమైన సైకిక్ పవర్స్ వస్తాయి. వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు చనిపోతున్నారు అనేది ముందుగానే తెలిసిపోతుంది. అంటే వాళ్ళ కర్మ విపాకం ఇంతవరకు ఉంది, ఆ తర్వాత ఈ శరీరాన్ని వదిలిపెడతాము అని వారికి ముందుగా తెలుస్తుంది. అంటే మన భగవానుడికి కూడా మూడు నెలల ముందు చెప్తాడు, నేను పలానా సమయంలో పరినిర్వాణాన్ని పొందుతాను అని. అదేవిధంగా కొంతమంది భిక్షువులకి ఆ సైకిక్ పవర్స్ వస్తుంది. అయితే ఈ సూత్రంలో ముఖ్యంగా చెప్పబడింది ఏంటంటే ఒక భిక్షువుకి శీలం అన్నది చాలా ముఖ్యము. ఆ శీలమే వాళ్ళకి ధార్మిక మార్గంలో ముందుకి పోవడానికి సహాయం చేస్తుంది. శీలం లేకపోతే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేరు. సో అంచేత ఎంత మంచి శీలాన్ని పాటిస్తారో ఆ భిక్షువు అంత బాగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇంకా ఒక భిక్షువు భిక్షు నియమాలను పాటించడంతో ఒక అర్హంత భిక్షువులాగా కనిపిస్తాడు. అంటే వాటితోటే కొన్ని ఉపసంహరించుకోవడం జరుగుతుంది కొన్ని విషయాలను. అయితే ఆయుష్మంతుడు బాకులుడు సంఘం నడుమ కూర్చుండే పరినిర్వాణాన్ని పొందాడు. ఆయుష్మంతుడు బాకులుడు సంఘం నడుమ కూర్చుండి నిబ్బాణం పొందటం అనే ఈ ఆశ్చర్య అద్భుత ధర్మాన్ని నేను గుర్తుంచుకుంటాను అని ఆ భిక్షువు చెప్తున్నాడు. అయితే ఇప్పటికి కూడా కొంతమంది భిక్షువులు ఈ దుతంగాలను ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఫారెస్ట్లో ఉండే భిక్షువులు ముఖ్యంగా ఈ దుతంగాలను ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు. మహాకశ్యప బంతే దుతాంగాల్లో హైయెస్ట్ బంతే అని భగవానుడు చాలాసార్లు చెప్తాడు. ఆయన ఎప్పుడూ కూడా అడవిలోనే నివసిస్తూ ఉండాడు, నివసిస్తూ ఉండేవాడు. ఇంకా భిక్షాటన మీదే జీవిస్తూ ఉండేవాడు, గుహల్లోనో చెట్టు కిందో జీవిస్తూ ఉండేవాడు. సో ఇలా కొన్ని పాన్స్కూల చివరాన్ని ఉపయోగించుకోవడం, ఇలా పదమూడు దుతంగాలు ఉంటాయి, వాటిని శ్రద్ధగా పాటించేవాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. అంటే ఒక భిక్షువు అతను పాటించే వినయ నియమాలను బట్టి గొప్ప భిక్షువు అవుతాడు. కానీ అతడికి ఎన్ని విహారాలు ఉన్నాయి, ఎంతమంది శిష్యులు ఉన్నారు, ఎంతమంది ఇది ఉన్నారు అన్నది అది భిక్షువుకి సరైన లెక్కలోకి రాదు. అసలైన సంపద ఏంటంటే భిక్షువుకి శీల సంపద, ధ్యాన సంపద. ఇది చాలా ముఖ్యమైనది. సో ఇది ఈరోజు ప్రవచనం.